Bhimavaram లో దొరికే ఫుడ్స్లో బిర్యానీలు చాలా స్పెషల్ ఉంటాయి. అందులోనూ ప్రత్యేకంగా కొన్ని చోట్ల మాత్రమే దొరికే dupudu pothu biryani అంటే ఇంకా స్పెషల్ అన్నమాట. ఈ dupudu pothu biryani కోసం కొంతమంది అయితే విజయవాడ నుంచి వచ్చి తీసుకుని వెళ్తారు. ఇది రెస్టారెంట్ కాదు, టేక్ అవే పాయింట్ మాత్రమే. అయినా కస్టమర్లు ఇక్కడికి వచ్చి పార్సిల్ తీసుకుని వెళ్ళి తింటారు. వీళ్ళ ఫుడ్ టేస్ట్ నచ్చి ఆర్డర్స్ తీసుకుని వెళ్తారు. ఇంతకీ నేను దేని గురించి మాట్లాడుతున్నానో మీకు చెప్పలేదు కదా, Bhimavaram లోని Harshitha Foods గురించి. ఇక్కడ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అంతే. ఇక్కడ మనకు దొరికే రుచికరమైన dupudu pothu biryani స్పెషల్ ఏంటి, అసలు ఈ వంటకం ఇక్కడకు ఎలా వచ్చింది, వీళ్ళు ఎలా తయారు చేస్తారు, వీళ్ళ దగ్గర ఏమేమి స్పెషల్స్ దొరుకుతాయి అనేది వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం.
నమస్తే అండి, మాది Bhimavaram Harshitha Foods అండి. చిన్నమేరం బిర్యానీ అని కూడా పిలుస్తాం.
మీరు ఈ హోటల్ అనేది ఎప్పుడు పెట్టారండి, ఈ రెస్టారెంట్?
మేము రెండు వేల పదిలో స్టార్ట్ చేసామండి. రెండు వేల పదిలో మా ఇంటి దగ్గర మా హస్బెండ్ నేను కలిపి చే స్టార్ట్ చేసాం. ఇప్పుడు ముప్పై మంది పనిచేస్తున్నారు మా దగ్గర. అప్పటి నుంచి మేము ఇన్ని రోజులు నిలబడి చేయగలగడానికి కారణం మా వెనక ఉన్న కుర్రోళ్ళు, ప్లస్ క్వాలిటీ మెయింటైన్ చేయడం.
ఇప్పుడు మీ హోటల్లో స్పెషల్ ఐటమ్ ఏంటండి?
మా హోటల్లో స్పెషల్ ఐటమ్ అంటే దూపుడు బిర్యానీ అండి. దూపుడు బిర్యానీ స్పెషల్. ఇంకోటి ఏంటంటే బిర్యానీస్ అన్నీ కూడా బయటలాగా ఒకే రైస్తో అన్ని రకాలు తయారు చేయడం కాదండి. ఏ బిర్యానీ ఏ ఏ స్పెషల్ చేయాలంటే ఆ స్పెషల్తోనే రెడీ చేస్తాం. ఇంట్లో చేసినట్టు బయటలాగా కాకుండా హోమ్ మేడ్ అండి మస్తు.
ఇప్పుడు ఇప్పుడు మీరు ఈ Bhimavaram లోనే చాలా తక్కువ దొరుకుతుంది dupudu pothu biryani అనేది.
అవునండి.
అందులో మీ చోట ఒకటి, వాటన్నిటికంటే మీది స్పెషల్గా నిలుస్తుంది dupudu pothu biryani అనేది. దానికి కారణం ఏమంటారు?
కారణం ఏంటంటే మసాలా, ఓన్ మసాలా అండి. బయట లాగా మాది మొత్తం దాంతో మీరు కుక్ చేయడం కూడా స్పెషల్గా చేస్తాం కొంచెం. కానీ నెయ్యి వాడతాం అన్ని రకాలు.
ఈ dupudu pothu biryani అనేది మీకు ఏ రోజు దొరుకుతుందండి?
బుధవారం ఆదివారం సాయంత్రం పూట దొరుకుతుందండి ప్యాకెట్స్ లైన్కి అయితే. ఆర్డర్ మీద అయితే ఎప్పుడు కావాలన్నా చేస్తామండి. మినిమం కేజీ నుంచి ఏ రోజు అడిగినా ఆర్డర్ మీద చేసేస్తామండి.
ఇలా కాకుండా మీరు భోజనాల్లో సప్లై చేయమంటే చేస్తారు?
చేస్తామండి భోజనాలకు కూడా.
ఒక బిర్యానీ అయినా లేదంటే మిగిలిన ఐటమ్స్ కూడా భోజనాలు సప్లై?
ఏది కావాలన్నా మినిమం కేజీ కాడి నుంచి ఏ ఐటెం కావాలన్నా చేసేస్తామండి.
మీది ఇప్పుడు అడ్రస్ ఎక్కడండి? కరెక్ట్గా కొత్త వాళ్ళు రావాలంటే మీ షాప్ దగ్గరికి ఎలా రావాలండి?
మాది Bhimavaram జువ్వలపాలెం రోడ్డు అండి. అల్లూరి సీతారామరాజు బొమ్మ కొత్తది పెద్దది పెట్టారు కదండి, ఆ స్టాట్యూ నియర్ బై అండి.
ఈ దూపుడు పోతు బిర్యానీకి నార్మల్కి పోతు బిర్యానీకి మటన్ బిర్యానీకి డిఫరెన్స్ ఏంటండి?
నా ఈ రెండు మేకపో అదే గొర్రె మేకపోతేనండి. కాకపోతే దూపుడు పోత అనేది స్కిన్ తోటి కాల్చి తయారు చేస్తారు, కాల్చి అది చేసి కా చేస్తారండి. మటన్ అనేసరికి స్కిన్ అయ్యి ఉండదండి. నాటుకోడికి బాయిలర్ కోడికి ఉన్నట్టు తేడా మటన్.
ఈ ఫుడ్ తీసుకెళ్తాక ఎక్కడెక్కడి నుంచి వస్తారంటారు మరి?
వస్తారండి, నెలలో రెండు వారాలు విజయవాడ నుంచి వస్తారండి. ఒక ఐదు ఆరుగురు కలిపి కొన్ని రకాలు చెప్పి వచ్చి ట్రైన్కి పట్టుకెళ్తుంటాం. ఫుడ్ అనేది ఎక్కడికైనా పంపిస్తాం.
మీరు కూడా పార్సిల్ పంపిస్తారండి?
మేము కూడా అంటే విడిగా పార్సిల్స్ పంపించం, క్యాటరింగ్ అయితే ఎక్కడికైనా మేము పంపిస్తాం. విడిగా కావాలనుకున్న వాళ్ళు దూరం నుంచి వచ్చి తీసుకెళ్తారండి. పొద్దున్న నుంచి ఫోన్లో బుక్ చేసుకుని ఈవినింగ్ వచ్చి పట్టుకెళ్తారు.
మీ కస్టమర్ల దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ ఎలా తీసుకుంటున్నారో, వాళ్ళ దగ్గర నుంచి ఎలా వస్తుంది? అంటే ఎప్పుడు పాజిటివ్ రివ్యూస్ వస్తాయా, నెగిటివ్ రివ్యూస్ కూడా వస్తాయా?
ఒక్కొక్కసారి ఎప్పుడైనా వస్తే రావచ్చండి అన్ఎక్స్పెక్టెడ్గా, ఏదన్నా చిన్న చిన్న. కానీ అందరికీ తెలుసండి మా దగ్గర నుంచి ఎప్పుడు బెస్ట్గానే ఉంటుంది అని. ఎవరికాళ్ళు ఫీడ్బ్యాక్ చెప్తారు అంతే చూసుకోమని, కానీ పెద్ద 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 అయితే ఎప్పుడు జరగలేదు.
ఇప్పుడు మిమ్మల్ని చూసి మరి కొంతమంది dupudu pothu biryani Bhimavaram లో పెడుతున్నారు, స్టార్ట్ చేశారు.
స్టార్ట్ చేశారు.
అది దానికి దీనికి ఇక్కడ టేస్ట్ అనేది డిఫరెన్స్ వస్తుంది కొంతమేర. మీ కస్టమర్స్ ఏమైనా తగ్గే అవకాశం ఉందంటారా దానికి?
లేదండి, మేము ఫస్ట్ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా మాకు తగ్గినట్టు ఏమీ లేదండి. మేము ఒకటే కోరుకుంటామండి, మాది మాకు తగ్గకుండా ఉంటే చాలని, దానికే కృషి చేస్తాం. మేము ఎంతసేపు మసాలా మాది ఓన్ అండి, ఓన్. నేను ఇప్పుడు ఎక్కడికన్నా టెన్ డేస్ బయటికి వెళ్ళాలన్నా మసాలా మొత్తం నేను ప్రిపేర్ చేసి ఇచ్చి వెళ్తాను. ఇంకొక విషయం ఏంటంటే పన్నెండు సంవత్సరాల నుంచి కుక్కు కూడా మారలేదు. నిజంగా వాడు లేకపోతే మేము వేసినా కొంచెం వేరే వస్తుంది. అందుకు గాను మాకు పక్క వాళ్ళతో పోల్చుకోవాల్సిన అవసరం లేదు.
అదే నాకు తెలిసిన దాని ప్రకారం మీరు ఈ చిన్న షెడ్లో ఈ ఫుడ్స్ అనేవి ప్రారంభించారని తెలిసింది. అప్పుడు ఎలా ఉండేదండి పరిస్థితి?
అవునండి, రెండు వేల పదిలో మా హస్బెండ్ ఆటో తోలేవారండి. ఆ టైంలో మేము ఇంట్లో స్టార్ట్ చేస్తామండి.
ఉమ్, ఉమ్,
అప్పట్లో వర్కర్స్ని కూడా నేను పెట్టుకోలేదు, మేమిద్దరమే చేసుకునేవాళ్ళం.
ఉమ్, ఉమ్,
ఆటో వేసుకుని వెళ్ళి ఎప్పుడన్నా ఒక ఎవరో ఒకరు ఒక బిర్యానీ చెప్తే వెంటనే ఫోన్ చేస్తే బిర్యానీ నేను రెడీ చేస్తే ఈయన వచ్చి ప్యాక్ చేసుకుని ఇచ్చేవారు. అలా అలా ఒక ఫైవ్ మంత్స్ ఫోర్ మంత్స్ ఇంటి దగ్గర చేసిన తర్వాతే బయటకు వచ్చామండి. మా ఫుడ్ నలుగురికి తెలియపరిచిన తర్వాత మేము బయటకు వచ్చాం. అప్పటి నుంచి ఒక్కొక్కరిని స్టార్ట్ చేసాం. ఇప్పుడు టిఫిన్స్ ఉన్నాయి, స్వీట్స్ ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
ఈ రోజు ఫార్టీ మెంబర్స్ పనిచేస్తున్నారు నా దగ్గర దగ్గర ఫార్టీ మెంబర్స్ పనిచేస్తున్నారు.
ఉమ్. ఇప్పుడు dupudu pothu biryani అంటే చాలా ఫేమస్ అయింది కదండి. దీనికి ఎవరికైనా ఫ్రాంచైజీ ఇచ్చే అవకాశం ఉందా మీ Harshitha Foods తరపు నుంచి?
లేదండి, చాలా మంది నన్ను అడుగుతున్నారు, మరి మా బ్రదర్స్ అడుగుతున్నారు, తెలిసిన వాళ్ళు అడుగుతున్నారు, కానీ ఇచ్చే ఉద్దేశం లేదండి.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే మేము ఇక్కడ ఉన్న వరకు మా కుర్రోళ్ళు కూడా నా వెనకాల సపోర్ట్ ఉన్నారండి ఫుల్గా.
ఉమ్.
ఎందుకంటే ఇంతవరకే మేము చేసుకుందాం అనుకుంటున్నాం, క్వాలిటీ మిస్ చేయకుండా ఎన్ని రోజులు చేయగలిగినా క్వాలిటీ మిస్ చేయకుండా చేయాలనుకుంటున్నాం. ఇంకోటి పెట్టినా మేము ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళలేము, అందుకు గాను మేము ఎక్కడికి వెళ్ళదలుచుకోలేదు.
ఈ dupudu pothu biryani అనేది విజయనగరం, వైజాగ్ దాంట్లో సాంప్రదాయ వంటకం అని చెప్పి అంటున్నారు. మీకు తెలుసండి దానికి సంబంధించి?
నేను కూడా విన్నానండి, విజయనగరందే అని విన్నాను.
ఉమ్,
ఫస్ట్ టైం అక్కడి నుంచి వంట వాళ్ళు ఎవరో వచ్చి ఇక్కడ చేస్తే మా హస్బెండ్ చూసి ఇక్కడ మనం కూడా చేద్దామని ప్రిపేర్ చే ఫస్ట్ స్టార్ట్ చేసాం.
ఉమ్.
అవడానికైతే విజయనగరం వంటకమనే చెప్తారండి అందరూ.
మీరు ఎన్ని గంటలకి మీ హోటల్ అనేది స్టార్ట్ చేస్తారు? మీ ఫుడ్స్ అనేవి స్టార్ట్ చేస్తారు?
మాది ఆర్డర్స్ని బట్టండి, ఇప్పుడు సీజన్ అంతా ఆర్డర్స్ ఫుల్గా ఉంటాయండి. నైట్ వన్ కాడ నుంచి చేస్తారు.
మీకు డైరెక్ట్ పార్సిల్స్ టేక్ అవేనా లేదంటే క్యాటరింగా?
పార్సిల్స్ టేక్ అవే అండి. ఆర్డర్ పర్పస్ ఎక్కువ అండి బాగా. వెజ్ నాన్ వెజ్ ఆర్డర్స్ చేస్తాము. ఇప్పుడు సీజన్ అంతా ఫుల్గా ఆర్డర్లు
మీకంటూ ఒక రెస్టారెంట్ అనేది మామూలుగా లేదు అంటే కూర్చొని తినడానికి ఓన్లీ టేక్ అవే పాయింట్ ఉందండి.
లేదండి, ఓన్లీ టేక్ అవే పాయింట్ ఉంది. అవునండి,
ఎన్ని గంటలు స్టార్ట్ అవుతుందండి take away point?
Take away point పొద్దున్న పదకొండు నుంచి మధ్యాహ్నం రెండింటి వరకు అండి. మళ్ళీ ఈవినింగ్ ఆరు నుంచి నైన్ థర్టీ వరకు.
ఈ టేక్ అవే పాయింట్లో మీకు dupudu pothu biryani మాత్రమే కాకుండా ఇంకేమేమి దొరుకుతున్నాయండి?
Dupudu pothu biryani కాకుండా చికెను చిట్టు ముత్యాల రైస్ తోటి ఫ్రై పీస్ ఉంటుందండి.
ఉమ్.
బాస్మతి రైస్తో ఫ్రై పీస్ ఉంటుంది. చిట్టి ముత్యాలు చికెన్ దమ్ ఉంటుంది. చిట్టి ముత్యాలు రొయ్యల బిర్యానీ ఉంటుంది. మిక్స్డ్ బిర్యానీ ఉంటుంది. ఆదివారం బుధవారం ఈవినింగ్ దూపుడు బిర్యానీ ఉంటుంది.
ఆదివారం బుధవారం అనేది మార్నింగ్ టైం దొరుకుతుందా లేదంటే ఈవినింగ్ మాత్రం ఈవినింగ్ మాత్రమే దొరుకుతుంది.
మార్నింగ్ కాదండి, ఈవినింగే. ఈవినింగ్ మా
అది అప్పటికప్పుడు వచ్చి తీసుకోవాలా, ముందే ఆర్డర్ ఇవ్వాలంటారా?
లేదండి, ముందు ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే పక్కన పెట్టి ఉంచుతారండి. ఎందుకంటే మేము వంద బిర్యానీలు వేసినా అప్పటికప్పుడు అయిపోతుంది. గాను ముందు ఫోన్కే ప్రిఫరెన్స్ అండి. ఎవరు ఎంత దూరం నుంచి ఫోన్ చేసినా పక్కన పెట్టి ఉంచుతాం వచ్చేవారు.
Dupudu Pothu biryani కాస్ట్ ఎంత అండి?
Dupudu Pothu biryani ఐదు వందలు అండి. రిస్ ఇప్పుడు ఐదు ఇరవై చేసామండి.
నార్మల్ అయితే ఎంత అండి? నార్మల్
నార్మల్ అయితే ఐదు వందలు అంటే బిర్యానీ అండి.
నార్మల్ బిర్యానీ
చికెన్ బిర్యానీ అయితే మూడు ఇరవై అండి.
చికెన్ బిర్యానీ.
ప్రాన్స్ అయితే మూడు నాలుగు వందలు అండి. మిక్స్డ్ అయితే మిక్స్డ్ నాలుగు వందలు, ప్రాన్స్ మూడు నలభై.
సరే, thank you అండి, మాకు మీ విలువైన సమయాన్ని ఇచ్చి ఈ వీడియో చేసుకుని తగ్గించినందుకు. వ్యూయర్స్కి ఏమైనా చెప్పాలంటే చెప్పండి మీ దగ్గర నుంచి.
కష్టపడాలి, క్వాలిటీ మెయింటైన్ చేయాలి, అదొకటే నా కాన్సెప్ట్ ఎక్కడైనా సరే, దేంట్లో అయినా సరే.
Thank you అండి. ఈ Dupudu Pothu biryani ఎలా చేస్తారు?
ముందు ఆయిల్ వేస్తామండి, చిన్న ఉల్లిపాయలు వేస్తామండి. చిన్న ఉల్లిపాయలు వేసి అవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేస్తాం. అవి కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తాం. ఈ మసాలా స్పెషల్గా ఆడిస్తామండి, ఆ మసాలా వేస్తాం. కర్ణాటక కారం వాడతాం. మామూలు నాటుకోడి కోసిన కాల్చినట్టు కాలుస్తారండి. కాల్చేసి దాన్ని మళ్ళీ శుభ్రంగా బ్లాక్ షేడ్ లేకుండా గీస్తారండి. గీసాక అప్పుడు దాన్ని నాటుకోడి ముక్కలు ఎలా కొడతాం ఆ ముక్కలు రేపు కొడతారండి. స్కిన్ తోనే ఉంటదండి, బాగుంటదండి. అది కాలుస్తారు కాబట్టి ఫ్లేవర్ బాగా వస్తుంది.
నార్మల్ బిర్యానీకి ఎక్కువ ఎక్కువ టైం పడుతుంది, ఈ బిర్యానీ చేయడానికి ఎక్కువ టైం పడుతుందండి?
ఈ బిర్యానీ కొంచెం టైం ఎక్కువ పడుతుందండి. మామూలు మటన్ బిర్యానీ గమ్మున ఈ దూకుడు బిర్యానీ అని కొంచెం లేట్ అవుతుందండి.
ఏ ఏ రైస్ పడతారు ఈ బిర్యానీ మీరు?
చిట్టి ముత్యాల రైస్,
ముత్యాల రైస్, ఇంకా వేరే రైస్ అనేది వాడరు.
వేరే రైస్ వేయమండి. ఎవరికైనా కావాలంటే బాస్మతి రైస్తో చేస్తామండి.
మసాలా అనేది
మేమైతే చిట్టి ముత్యాలు వాడతామండి.